రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనమందరము కనిపెట్టుకొని ఉండవలసింది దేవుని కోసమే. ఆయన మార్గాన్ని మనం అనుసరించాలంట, ఆయన కోసం మనం కనిపెట్టుకొని ఉండాలంట. ఎప్పుడైతే ఆయన కోసం కనిపెట్టుకొని ఉంటామో మనలను భూమిని స్వతంత్రించుకొనున్నట్లు హెచ్చిస్తాడంట. అంటే గొప్ప ఆశీర్వాదము ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన నరులను చేసినప్పుడే వాగ్దానం చేశాడు, భూమిని నేను నరులకు ఇచ్చాను, వారు దానిలో ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి మరి అద్భుత రీతిగా జీవించాలి అనేటువంటిది ఆయన కోరిక. అయితే ఈ లోకంలో మనము ఏ రీతిగా జీవిస్తున్నాము, ఎంత శక్తితో జీవిస్తున్నాము, ఎంత అధికారంతో జీవిస్తున్నాము, ఎంత స్వతంత్రతతో జీవిస్తున్నాము అని పరిశీలన చేసుకుంటున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలలో ఇంకా మనము ఏది కూడా సాధించలేనట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అయితే దేవుడు ఆయన మార్గం అనుసరించి నడుచుకొని ఆయన కోసం కనిపెట్టుకొని ఉన్నటువంటి వారిని భూమిని స్వతంత్రించుకున్నట్లు చేస్తాడంట. అంత గొప్పగా హెచ్చిస్తాడంట. అంటే గొప్ప ఆశీర్వాదము, అధికారము దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. భక్తిహీనులు నిర్మూలము కాగా మనము చూస్తామంట. ప్రస్తుతం అనేక మంది భక్తిహీనులు ప్రబలటం మనం చూస్తున్నాం. వారు స్థాయి లేకపోయినా సరే ఆశీర్వాదంతో నింపబడి ఒకరికొకరు గర్వంతో నిండుకొని ఉండుట అనేది మనము చూస్తూ ఉన్నాం. అనేకమైనటువంటి గర్వపు కార్యములు, ఇష్టానుసారమైనటువంటి కార్యములు చేయటం కూడా మనము చూస్తూ ఉన్నాం. అయితే అలాంటి భక్తిహీనులు నిర్మూలము కావటం కూడా దేవుడు మనకు చూపిస్తాడంట. ఎంత గొప్ప ఆశీర్వాదము! ఇప్పటివరకు మనం భయపడుతున్న, బాధపడుతున్న, వేదన చెందుతున్నటువంటి పరిస్థితులు, మనుష్యులు ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో వాటన్నిటినీ కూడా దేవుడు నిర్మూలము చేసేస్తాడు. మనము ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండాలి. యెహోవా కొరకు వేచి చూచి ఉంటే ఎలాగ పొందుతావంట? నూతన యవ్వన బలాన్ని, పక్షిరాజు వంటి యవ్వన బలాన్ని పొందుకుంటామంట. రెక్కలు చాపి పైకి ఎగురుతాం. ఎవరికి అందనంత ఎత్తులో దేవుడు నిన్ను నన్ను ఉంచబోతున్నాడు. కాబట్టి నమ్ముదాము. ఆయన మీద పెట్టుకున్న ఆశను, విశ్వాసమును ఏమాత్రము కోల్పోకుండా అలాగే కొనసాగిద్దాము. అబ్రహాము వేచి చూచినట్లు మనము కూడా దేవుని కొరకు కనిపెట్టుకొని ఉందాము. అంతటి గొప్ప ఆశీర్వాదాన్ని మనము కూడా పొందుకుందాం. శిలువ ద్వారా ఆయన ఇచ్చినది అబ్రహాము ఆశీర్వాదమే కాబట్టి ఆయన మార్గములను అనుసరించి నడుచుకొనుచు ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటూ ఆయన ద్వారా వచ్చినటువంటి భూమిని స్వతంత్రించుకునే ఆశీర్వాదంతో ఈరోజు మనమందరము నింపబడదాము. మన ఎదుట, మన కన్నుల ఎదుట మనను అవమానపరిచినటువంటి ప్రతి భక్తిహీనుని యొక్క నాశనము మనము చూచినట్లు ఆయన చేయబోతున్నాడు. మరి అలాంటి దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతలు చెల్లించుకొని ముందుకు సాగిపోదాం. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చేస్తున్నాం. ఇప్పటి వరకు కాపాడిన విధానం బట్టి వందనాలు. మరి ఒక నూతన దినమును అనుగ్రహించిన విధానం బట్టి వందనాలయ్యా. అద్భుత కాడవు, ఆశ్చర్యకాడవు కాబట్టి ఇదిగో అద్భుతమైనటువంటి రీతిలో ముందుకు నడిపించండి. మీరు ఇచ్చినటువంటి వాక్యమును బట్టి వందనాలు. వాక్యమే మాకు ఆదరణ కలిగిస్తుంది, మాకు నెమ్మది కలిగిస్తుంది, మాకు ధైర్యం కలిగిస్తుంది, మాలో విశ్వాసాన్ని బలపరుస్తుంది. మరి యొక్క వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మరి నీ కొరకే మేము కనిపెట్టుకొని ఉంటాము, మీ మార్గాలనే మేము అనుసరిస్తామయ్యా. భూమిని స్వతంత్రించుకున్నట్లు మీరు మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించండి, హెచ్చించండి. నీ నామ మహిమ ఘనతార్థమై ఈ వాక్యంలో ప్రార్థనలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డని అనేకమైనవి స్వతంత్రించుకున్నట్లు ఆశీర్వదించండి. ఏవైతే ఇప్పటివరకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో, ఏ భక్తిహీనులైతే మమ్మల్ని బాధకు క్షోభకు గురి చేస్తున్నారో వారందరూ కూడా మరి నీ చేతులకు అప్పగించుకుంటున్నాం కాబట్టి వారికి తగిన న్యాయము మీరే జరిపించి మమ్మల్ని వారి కన్నులెదుట హెచ్చించి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ నజరేయుడైనటువంటి యేసయ్య పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.